నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Rajeshwari Vadlamani, ఈ mutual fund distributor and AMFI certifier. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మనకి ఇన్వెస్ట్మెంట్ అనగానే చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. కొంతమంది గోల్డ్లోని, కొంతమంది ల్యాండ్లోని, మనం ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్, లేదు అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్, ఇలా ఇన్వెస్ట్మెంట్కి అంటే వాళ్ళ రేంజ్ని తగ్గట్టు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో మనకి మార్కెట్లో బెస్ట్ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమని చెప్తారు మీరు?
ఆల్ ఇన్వెస్ట్మెంట్స్ are good అండి. ఓకే, because కొంతమందికి ఏంటంటే గోల్డ్, ఇప్పుడు మీరు అన్నట్టుగా గోల్డ్ నీడ్ మనకి. Why? Because gold ఒక మంచి ఆర్నమెంట్, మ్యారేజెస్కి, వెడ్డింగ్స్కి, దానికి మనం పిల్లలకి ఇవ్వాలి అంటే pride of woman, right?
It is the pride of pride of women.
Gold కావాలి, ల్యాండ్ కావాలి. ఎందుకంటే ఉండడానికి మనం ఇల్లు కట్టుకోవాలి, చెయ్యాలి అంటే ల్యాండ్ మీద మనం రియల్ ఎస్టేట్ మీద ఫామ్ హౌస్ అంటారు. ఫామ్ హౌస్ అనేది ప్రైడ్, మీరు గోల్డ్ని ప్రైడ్ ఆఫ్ ఉమెన్ అంటున్నారు, బట్ ఫామ్ హౌస్ ఉండడం స్టేటస్ ఆఫ్ లైఫ్.
అవును,
నాకు ఒక ఫామ్ హౌస్ ఉన్నది, right? At the same time yes, నా దగ్గర చాలా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నేను ఒక వరల్డ్ టూర్కి వెళ్ళొచ్చు, రైట్?
ఎఫ్డీస్.
సో అది, సో గోల్డ్ కావాలి, ల్యాండ్ కావాలి, లిక్విడ్ క్యాష్ కూడా కావాలి.
ఎస్.
సో ఆల్ the ఏవైతే ఈ ఇన్వెస్ట్మెంట్ మనకి సెక్టర్స్ ఉన్నాయో అన్నింటిలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. గోల్డ్ కావాలి. గోల్డ్ కోసం అనేది అంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఫిజికల్ గోల్డ్, అంతకుముందు మనం గోల్డ్ ఫిజికల్ గోల్డ్ కొనుక్కునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఏమైపోయింది, ఈ గోల్డ్ అనేసి వచ్చింది. ఈ గోల్డ్ ఏంటంటే చిన్న చిన్న సేవింగ్ నుంచి మంత్లీ మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఒక పేపర్ గోల్డ్లోని లేకపోతే గోల్డ్ mutual funds అవి వస్తాయి, సోవినియర్ గోల్డ్ బాండ్స్ వస్తాయి. ఆ బాండ్స్లోని మనం ఇన్వెస్ట్ చేసుకొని పేపర్ గోల్డ్స్ మన దగ్గర ఉన్నాయి అనుకోండి, మనకి పిల్లలకి కావాల్సినప్పుడు వాటిని మనం రెడీమ్ చేసి అప్పుడు ఏదైతే మనకి లేటెస్ట్ మనకి ఆర్నమెంట్ ఉన్నదో, ఏదైతే నీడ్ ఉన్నదో అది మనం అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు, రైట్?
ఓకే.
సో గోల్డ్ కొనుక్కోవాలి. At the same time land అంటున్నారు, కట్టుకొని మనం అక్కడ ఇల్లు కట్టుకొని ఉండాలి, వెరీ గుడ్. లేదా ఒక ఫామ్ హౌస్ చేయాలి, నాకు ఒక మ్యాంగో ఫామ్ ఉన్నది, లేకపోతే నాకేమో జామ తోటలు వచ్చాయి, సంవత్సరానికి రెండు మూడు పంటలు వస్తాయి, రెడీ టు మనకి ఏవైతే ఇన్కమ్ జనరేట్ అవుతుంది అంటే అది కూడా కొనుక్కోవచ్చు.
ఓకే.
లేదు నేను ఇవి కూడా ఏమీ చేయలేను, నాకు వీటి గోల్డ్ మీద ఇంట్రెస్ట్ లేదు, లేదా నాకు ఈ ల్యాండ్ అది కూడా ఇప్పుడు నేను అంత హ్యూజ్ అమౌంట్ పెట్టి నేను తీసుకోలేను, నాకు చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి నాకు ఒక హ్యూజ్ కావాలి, అమౌంట్ కావాలి, లేదా నావి గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ని నేను ఫుల్ఫిల్ చేయాలి, నేను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే so the best option is mutual funds.
Okay.
Okay, సో నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది, why mutual funds?
అవును, mutual funds మనం ఆ, ఇప్పుడు mutual funds సైమిల్టేనియస్గా స్టాక్స్.
Right?
అదే నేను కొంచెం కొంచెం అమౌంట్స్తో నేను స్టాక్స్ తీసుకొని వాటిని కూడా గ్రో చేసుకోవచ్చు కదా?
యా, స్టాక్స్ కూడా తీసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్ కూడా స్టాక్సే, Combination of stocks.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక స్టాక్ కొనుక్కోవాలి అంటే ఆ స్టాక్ అది కరెక్టేనా కాదా అనేసి నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ స్టాక్ గురించి నాకు తెలియదు, పాయింట్ వన్.
అవును. హ్మ్.
పాయింట్ టూ ఏంటంటే, సపోజ్ ఒక మంచి మంచి స్టాక్ కావాలి అంటే ఆ మంచి స్టాక్ ఒక మూడు వేల రూపాయలది దాని కాస్ట్ ఉంటుంది ఒక స్టాక్ది.
హ్మ్.
బట్ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీసే పెట్టాలనుకుంటున్నాను.
ఓకే.
సో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని నేను ఆ స్టాక్లో వెళ్ళి నేను డైరెక్ట్గా నేను పెట్టలేను.
హ్మ్.
బట్ ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని ఒక మ్యూచువల్ ఫండ్లో నేను ఇన్వెస్ట్ చేయగలుగుతాను. సో ఏదైతే నేను ఆ స్టాక్ ఈ మ్యూచువల్ ఫండ్లో కూడా ఉన్నదా లేదా అనేసి అది నేను చూసుకొని, ఎస్ అది కూడా ఇందులో ఉంది కాబట్టి ఓకే ఆ ఫండ్ కూడా మంచిగా పర్ఫామ్ చేస్తుంది అనేసి with five hundred rupees I can start my investment.
హ్మ్. హ్మ్.
అందుకోసం అనేసి ఏమంటామంటే మేము మ్యూచువల్ ఫండ్ కూడా మంచిది అంటాం.
అంటే మనం ఏ స్టాక్ కొనాలి, మనం తీసుకునే మ్యూచువల్ ఫండ్‌లో ఏ స్టాక్ ఉండాలి అని మనం చూస్ చేసుకొని మనం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, చూసుకో.
ఓకే.
ఎందుకంటే ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏ ఏ సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
హ్మ్.
కొంత ఉంటాయి IT సెక్టర్లో, ఐటీలో ఎంత చేస్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎంత చేస్తున్నారు, మెడికల్లో ఎంత చేస్తున్నారు, స్మాల్ క్యాప్ ఎంత ఉంది, లార్జ్ ఎంత ఉంది.
హ్మ్.
సో అందులో ఏంటంటే మన ఫండ్లోనే మనకి మొత్తం డిస్క్రిప్షన్ ఉంటుంది.
ఓకే.
బాగా నాలెడ్జ్ ఉండి లేదు నాకు చూసి నేను పెట్టాలి అంటే అన్న వాళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్.
లేదన్న వాళ్ళు కూడా ఒక సింపుల్ లేమ్యాన్, ఎస్ నా దగ్గర ఐదు వందల రూపాయలు ఉన్నది, ఈ ఐదు వందల రూపాయలని నేను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి అండ్ ఆ మనీ నాకు అప్రిషియేట్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు కూడా మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
వాళ్ళే మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవాలి.
అంటే తక్కువ మొత్తంలో మనం పెట్టుబడి పెట్టుకోవటానికి easy way mutual funds అంటారు.
yes ఎస్
అసలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్ మనకి మ్యూచువల్ ఫండ్ అనేది?
డైలీ మనం అంటే హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా పెట్టుకోవచ్చు.
హండ్రెడ్ రూపీస్ నుంచి.
హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా మనం అందులోని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంతకుముందు ఎస్ఐపి అనేది ఫైవ్ థౌజండ్ రూపీస్ అన్నారు, థౌజండ్ రూపీస్ అన్నారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నారు. బట్ ఇప్పుడు ఇంకా మొన్న లేటెస్ట్గా న్యూస్ పేపర్లో చూసాను ఏంటంటే మనం మంత్లీ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా మనం మన ఎస్ఐపి స్టార్ట్ చేసుకోవచ్చు అనేసి.
ఓకే. అంటే monthly two fifty rupees పెట్టుబడితో పట్టు మనం
two fifty rupees నుంచి కూడా. ఎస్, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నది ఇన్వెస్ట్మెంట్లోని.
అంటే హ్మ్.
జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలనేసి చాలా ఈ మనకి టీవీలోని, రేడియోస్లోని ఇవన్నీ కూడా మ్యూచువల్ ఫండ్ మీద యాడ్స్ వస్తున్నాయి. అట్ the same time ఏంటంటే ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ లేకపోతే యాంఫీ వాళ్ళు వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ అవేర్నెస్ సెషన్స్ పెడుతున్నారు న్యూస్ పేపర్లోని, హోర్డింగ్స్లోని, ఇవన్నీ కూడా to create more and more awareness.
హ్మ్.
బ్యాంక్స్కి వెళ్ళినా కూడా బ్యాంక్లో కూడా ఇవాళ రేపు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక ఎస్ఐపి స్టార్ట్ చేసుకోండి అనేసి బ్యాంకర్లు కూడా చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అనేసి ఎంత తక్కువ అమౌంట్ అయితే అంత మంచిదని ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ చేసే ప్లాన్ ఉన్నది.
ఓకే. ఓకే. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనం mutual funds లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు per మంత్కి.
Monthly. Yes yes yeah
okay. మనకి తక్కువ మొత్తంలో బాగా రాబడి రావాలి అనుకునేటప్పుడు mutual funds అంటున్నారు. ఇంకా దీని ఇది కాకుండా మనకి ఇంకేమైనా ఉంటాయా మ్యూచువల్ ఫండ్స్లో?
మ్యూచువల్ ఫండ్స్లో డిఫరెంట్ డిఫరెంట్వి ఉంటాయండి.
హ్మ్.
అంటే ఫండ్స్ ఇప్పుడు ఎలాగంటే మనకి ఫస్ట్ ఏమో ఈక్విటీ అనేసి అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈక్విటీ అన్నది కొంచెం లాంగ్ టర్మ్ కోసం అయితే మేము ఈక్విటీ అనేసి చెప్తాము.
హ్మ్. ఓకే.
ఓకే, అందులోని డెట్ ఫండ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
డెట్ ఫండ్స్ అంటే లో డ్యూరేషన్ కోసం అనేసి.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇప్పుడు లాంగ్ టర్మ్కి ఉన్నది ఏం పర్లేదు, మీరు హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోండి అనేసి మేము ఈక్విటీలో చెప్తాం. క్లయింట్ వచ్చి మాకు ఒక వన్ వీక్ కోసం, టెన్ డేస్ కోసం, ఒక సిక్స్ మంత్స్ కోసం అనేసి మా దగ్గర కొంచెం హ్యూజ్ అమౌంట్ ఉంది, ఆ హ్యూజ్ అమౌంట్ని మేము పార్క్ చేయాలి అంటే మేము వాళ్ళకి డెట్ ఫండ్స్ అనేసి సజెస్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
బట్ చాలామంది ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఉంటారు. సీనియర్ సిటిజన్స్కి ఏమవుతుంది, ఇప్పుడు మనం ఎలాగైతే ఎఫ్డీస్ ఉంటాయి కదా, ఎఫ్డీస్కి ఈక్వల్గానే మనకి హైబ్రిడ్ ఫండ్స్ అనేసి ఉంటాయి.
హ్మ్. Hybrid funds.
Hybrid yes hybrid fund is the combination of equity and debt.
Hybrid funds. Okay.
So ఆ ఫండ్స్లో ఏంటంటే వీళ్ళు వాళ్ళ మనీ ఏదైతే లంసమ్ మనీ ఉందో అది పార్క్ చేసుకుంటారు.
Okay. హ్మ్.
చేసుకున్నాక మంత్లీ వాళ్ళు అందులోంచి ఏవైతే ఇంట్రెస్ట్ ఇందులో మనం ఎఫ్డీలో ఏమంటామో ఎవ్రీ మంత్ వెళ్ళి ఇంట్రెస్ట్ విత్డ్రా చేసుకుంటున్నారు, పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంట్రెస్ట్ వస్తుందని. సో మేము మ్యూచువల్ ఫండ్లోని ఎస్డబ్ల్యూపి సిస్టమేటిక్ విత్డ్రా ప్లాన్ అంటాం.
హ్మ్.
So systematic withdraw plan is the best plan for senior citizens.
Okay.
Yeah, ఎందుకంటే ఇప్పుడు బ్యాంక్లోని పోస్ట్ ఆఫీస్లోని ఎప్పుడైనా మనం అమౌంట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసాము అంటే మనకి సి ఒకటి ఎవ్రీ మంత్ మనం విత్డ్రా చేసుకున్నాక మెచ్యూరిటీ టర్మ్ అయ్యాక మనకి ఎంతైతే మనం ఇన్వెస్ట్ చేస్తామో ఆ అమౌంట్ మనకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, లేదా మనం మంత్లీ విత్డ్రాస్ చేసుకోవట్లేదు, నేను ఒక సమ్ టెన్యూర్ కోసం అనేసి పెట్టాను అంటే మనం పెట్టిన అమౌంట్కి based on the tenure and rate of రిటర్న్స్ని పెట్టి మనకి రిటర్న్స్ వస్తాయి, మెచ్యూరిటీ వాల్యూ. బట్ హైబ్రిడ్ అది లేదా బ్యాలెన్స్ కేటగిరీ ఏదైతే మేము చెప్తున్నామో అందులో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఎవ్రీ మంత్ మనం ఎస్డబ్ల్యూపి చేస్తాం, systematic withdrawal plan.
Okay.
So systematic withdraw plan చేసేటప్పుడు మనం పెట్టిన అమౌంట్ నుంచి మనకి ఆ ఎక్స్ అమౌంట్ ఏదైతే ఉందో మార్కెట్ కన్నా కొంచెం ఎక్కువగానే వస్తుంది.
హ్మ్.
అట్ the same time సైమంటేనియస్గా క్యాపిటల్ అప్రిసియేషన్ కూడా ఉంటుంది.
Capital appreciation ఎలా మ్యామ్ ఇది?
yes. ఏదైతే మనం ఇన్వెస్ట్ చేసామో కదా, ఆ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ పెరుగుతూ కూడా ఉంటుంది apart from our monthly withdrawals.
యా ఇప్పుడు మనం బ్యాంక్లో మన సేమ్ ఎంఐఎస్ఆర్డి అని ఉంటుంది.
Yes.
మనం చెప్పే ఎంఐఎస్ సిస్టమ్ మనకి బ్యాంక్స్లో ఒక అమౌంట్ పెట్టాము అంటే ఎవ్రీ మంత్ మనకి వడ్డీ అనేది రావటం చూస్తాం.
Correct.
కాకపోతే మన ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ మనకి ఎప్పుడైనా విత్డ్రాల్ చేసుకుంటే అదే అమౌంట్ ఉంటుంది.
కరెక్ట్.
కానీ mutual funds లో దీనికి డిఫరెంట్గా అంటున్నారు.
Yes.
How it act, ఎలా యాక్ట్ చేస్తుంది ఇది?
ఎందుకంటే చెప్తున్నాను కదా, ఈ హైబ్రిడ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో combination of equity and debt. So ఇందులో బేస్డ్ ఆన్ క్లయింట్స్ ఏజ్, వాళ్ళకి రిస్క్ తీసుకునే కెపాసిటీ ఎంత ఉన్నదో దాన్ని బట్టి సిక్స్టీ ఫార్టీ ఎయిటీ ట్వంటీలో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే దానిలోంచి లిటిల్ పోర్షన్ మనం ఈక్విటీలో వేస్తాము. And equity is the product, అది ఎప్పుడు కూడా పెరుగుతూ ఉంటుంది.
Okay.
ఎస్, ఈక్విటీలో రిస్క్ అయితే ఉంటుంది, ఉండదు అనేసి అనట్లేదు. బట్ ఇందులోని ఈక్విటీ పోర్షన్ చాలా తక్కువ ఉంటుంది. సో ఈ డెట్ నుంచి వచ్చే రిటర్న్స్ ప్లస్ ఈ ఈక్విటీ ఏదైతే ఉన్నదో కదా, ఈక్విటీ వలన మనకి అమౌంట్ ఏమో అప్రిషియేట్ అవుతూ ఉంటుంది.
Okay.
At the same time ఏమవుతుందంటే వాళ్ళు క్లయింట్స్ ప్యానిక్ అవ్వకూడదు. వాళ్ళకి ఎవ్రీ మంత్ ఏదైతే ఈక్విటీలో హై వెళ్ళింది, లో వెళ్ళింది, బట్ వీళ్ళు ఎంతైతే వీళ్ళు ఎస్డబ్ల్యూపి అమౌంట్ పెట్టుకుంటారు కదా, ఆ అమౌంట్ అయితే వస్తూనే ఉంటుంది.
ఓకే.
అండ్ ఈ ఇది ఏదైతే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో లాంగ్ టర్మ్ కోసం చేస్తారు కదా. సో లాంగ్ టర్మ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాటి మాటికి ఆ ఫండ్స్ని చూసి ప్యానిక్ అవ్వద్దు అనేసి చెప్తా.
ఓకే.
వాళ్ళకి రిటర్న్స్ ఎక్కువ వస్తాయి అండ్ వాళ్ళది అమౌంట్ కూడా పెరుగుతుంది. అండ్ ఎప్పుడు మీరు చూసారు, మనకి డే బై డే మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువే అవుతూ ఉంటుంది.
అవును.
అండ్ సీనియర్ సిటిజన్స్ వాళ్ళు వాళ్ళ ఏజ్ వస్తున్న కొద్దీ వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడం స్టార్ట్ చేస్తారు.
అవును.
ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
సో జస్ట్ because వాళ్ళది వచ్చే ట్రెడిషనల్ ఇన్వెస్ట్మెంట్లోని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు ప్యానిక్ అయిపోయి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సినవి ఖర్చులన్నీ కూడా సాక్రిఫైస్ అవుతూ ఉంటారు. అలాగా కాకుండా ఇందులోని బ్యాలెన్స్ కేటగిరీలో వేస్తే వాళ్ళకి రిటర్న్స్ అయితే వస్తాయి కదా, క్యాపిటల్ కూడా అప్రిషియేట్ అవుతుంది. And they need not to sacrifice for their చిన్న చిన్న ఏవైతే సంతోషాలు ఉంటాయో దానికోసం వాళ్ళు సాక్రిఫైస్ అవ్వక్కర్లేదు. ఎలాగైతే మనకి ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుందో అలాగే ఈ అమౌంట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది and they can live happily.
Yeah ma'am, అయితే ఇక్కడ మనకి నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, మనం ఎక్కడైనా బయట బ్యాంక్స్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసేటప్పుడు మనకి ఎస్డబ్ల్యూపి ద్వారా ఎలా వస్తుందో అక్కడ కూడా మనకి వడ్డీ వస్తుంది అనుకున్నాం కదా. అక్కడ సర్టెన్ ఇయర్స్ వరకు మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం.
ఎస్.
మనకి ఇక్కడ ఎస్డబ్ల్యూపిలో చేసేటప్పుడు మనకి ఎలా చేస్తాం అంటే సర్టెన్ అమౌంట్ ఇన్ని ఇయర్స్ నేను పెడతాను అని ఏమైనా ఉంటుందా?
అంటే లేదు, మేము పెట్టేటప్పుడే ఏం చేస్తారంటే అందులో టెన్యూర్ అడుగుతారు ఎంత అనేసి. టిల్ జీరో అంటాము.
Till zero means
till zero అంటే ఎప్పుడు దాకా ఈ అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో అది జీరో అయిపోయేదాకా.
ఓకే.
కానీ ఇది జీరో అయ్యేది ఎప్పుడు?
ఎందుకంటే ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఎప్పుడు కూడా పెరుగుతూనే వెళ్తుంది.
మ్మ్, మ్మ్.
సో ఎప్పుడు కూడా అది ఆ బ్యాలెన్స్ దాంట్లోని నామినల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ట్రెడిషనల్ వాటికన్నా అంతే మనం తీసి మనం ఇన్వెస్ట్ చేస్తుంటే అది జీరో ఎప్పుడు కూడా అవ్వదు.
నాకు ఎస్డబ్ల్యూపి గురించి ఇంకొక డౌట్ మ్యామ్.
చెప్పండి.
ఇప్పుడు మనకి డెట్ అండ్ ఈక్విటీ కాంబినేషన్ అని చెప్పి అన్నారు కదా.
Yes, yes.
So ఈ అమౌంట్స్ మనం ఆ, మనకి సిప్ వేసుకునేటప్పుడు మనకి చూసుకునే అవకాశం ఉంటుంది.
Yes.
మనం ఏ కంపెనీలో పెడుతున్నాము, ఎక్కడ పెడుతున్నాము, ఆ, ఎలా పెడుతున్నాము, ఎంత అమౌంట్ పెడుతున్నాము అనేది మనం చూసుకుంటాం Systematic investing plan I thought.
Yes, Ah. Mm. Mm. Yes. Yes, yes.
So మనం ఇక్కడ ఎస్డబ్ల్యూపి చేసేటప్పుడు మనకి ఇలా చూసుకున్నా అంటే మనం ఏ కంపెనీలో ఈ అమౌంట్స్ పెడుతున్నాము అనేది తెలుస్తుందా?
Mm, చాలా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
యా.
మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీ యాప్లోని ఏ ఫండ్లోని ఎంత అమౌంట్ ఉన్నది, దాని ప్రజెంట్ వాల్యూ ఎంత ఉంది, ఇన్వెస్టెడ్ వాల్యూ ఏంటి ఉన్నది అనేసి చూస్తారు కదా. సేమ్ ఎస్డబ్ల్యూపి చేసినప్పుడు కూడా బ్యాలెన్స్ ఫండ్లోని హైబ్రిడ్ ఫండ్లోని మనం పెట్టినప్పుడు కూడా అంతే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీరు మీ యాప్లోని క్లియర్గా చూడొచ్చు how much is your invested amount, what is the current value, and even దేంట్లో ఎంత ఏ ఏ సెక్టర్లో ఎంతెంత అమౌంట్ వాళ్ళు అలొకేట్ చేశారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది.
ఓకే, మనం ఎవ్రీ మినిట్ మన అమౌంట్ ఎంత ఉంది, ఎలా Market up and downs అవుతున్నాయి అనేది మనకి యాప్ లో అవైలబుల్ గా ఉంటుంది.
Yes. Correct. అన్నీ కూడా అన్నీ కూడా.
Okay ma'am, thank you thank you
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.